అరే, ఈ ఆచార్య ఎక్కడికి వెళ్ళిపోయారు? ఈ సమయంలో ఆయన ఇక్కడ ఉండటం మంచి సూచన కాదు. ఆయన్ని వెతికి తీరాలి, అంతా తెలుసుకోవాలి. ఇంతకీ భ్రష్టు మండలి ఏ ఆలోచనలో ఉన్నారు?
ఎక్కడా ఎక్కడా ఆ చెప్పు ఎక్కడ పోయుంటుంది?
లామా,
నిదానంగా మాట్లాడు పద.
ఓహోహోహోహో, ఈ రామకృష్ణ ప్రభావం ఎంత గట్టిగా పట్టుకుందంటే ప్రతి చోట నాకు అతని పేరే వినపడుతోంది. ఇప్పుడు ఇప్పుడు కూడా నాకు వినపడింది, ఎవరో అతని పేరు పిలిచినట్టు.
మేము కూడా మీ కుప్రభావంలో ఉన్నాం. అంటే సుప్రభావంలో ఎంతగా మునిగిపోయామంటే గురువుగారు, ఏది వినపడుతుందో మాకు అదే వినిపిస్తుంది. మాకు కూడా అలాగే అనిపించింది గురువుగారు, ఎవరో ఆ పండితుడి పేరు పిలిచినట్టు.
మీ ఇద్దరికీ కూడా వినపడిందా?
అవును గురువుగారు.
నిజం చెప్పాలంటే పేరు నాకు కూడా వినపడింది ఆచార్య.
నీకు కూడా వినపడిందా?
అవునాచార్య, వినపడింది.
ఎవరో అతగాడి పేరు పిలిచారు.
అవును.
ఓ, అంటే అతగాడు ఇక్కడే ఎక్కడో ఉన్నాడు.
అలానే అయ్యుండొచ్చు గురువుగారు. అతని జాతకం మీ జాతకం సదరంగా ఆట లాంటిదే. ఒకవైపున మీరు ఉంటే
రెండో వైపు తనుండి తీరుతాడు.
శబ్దం చేయొద్దు, శబ్దం చేయొద్దు. అందరూ ఎక్కడి నుంచి పదండి. మనం ఆ దుష్ట పండితుడి దృష్టిలో పడకూడదు. పదండి పదండి.
ఏ కొంచెం తిన్నగా నడు.
అరే ముందు నువ్వు తిన్నగా నడువు, ఎందుకు మీద పడతావు?
శబ్దం చేయొద్దు.
నేను పడబోయాను గురువుగారు.
పడినా నిదానంగానే పడు, కొంచెం కూడా శబ్దం రాకూడదు.
అయ్యో అలా అంటారేంటి గురువుగారు? ఎవరైనా నిదానంగా పడతారా?
పడతారు, నేను పడి చూపించనా?
వద్దులేండి గురువుగారు, మీరు ఇప్పటికే చాలా కిందకి దిగజారి.
చెప్పేది అర్థం కాదా? మన గురుగారు చెప్తుంది అక్షరాల నిజం. ఒకవేళ ఆ దుష్ట పండితుడు ఇక్కడే ఎక్కడైనా దగ్గరలో ఉంటే అతనికి తెలిసిపోతే మన గురుగారు ఆ చంద్రమణిని అపహరించడానికి పథకం వేస్తున్నారు అని.
పదండి.
గుండప్ప,
లామా,
అసలు దొంగలు ఎక్కడ తిరుగుతున్నారు?
ఆ మనమేమో అనవసరంగా తలాతాలుని అనుమానిస్తున్నాం.
ఏ అడ్డంకి లేకుండా ఉత్సవం సంపూర్ణమయ్యేంత వరకు అందరినీ సందేహించి తీరాల్సిందే కదా.
కానీ అసలు దొంగలు దొలితేశాలు కదా. ఈ తాతాచార్య ఇంత అతని బ్లస్తు మందలి.
లేదు గుండప్ప, వీరు కేవలం అవకాశవాదులంతే. అవకాశాన్ని ఆసరాగా తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఒక్క బాణంతో రెండు పక్షుల్ని కొట్టాలనుకుంటున్నారు. చంద్రమణిని దొంగిలించి ఆ నేరారోపణ నా మీదే వేసి శాశ్వతంగా వాళ్ళ దారికి అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నారు. బయట దొంగల సంగతి అయితే తర్వాత చూసుకోవచ్చు. ముందు ఈ ఇంటి దొంగలకి చక్కటి వైద్యం చెయ్యాలి.
ఎలా
ఆలోచించాలి, ఆలోచించి తీరాలి గుండప్ప, ఆలోచించి తీరాలి. పద.
నాకు ఒక్క విషయం ఏమాత్రం అర్థం కావడం లేదు. ఆ మార్గం ఏమై ఉంటుంది? ఆ పండితుడు చంద్రమణిని సభకి ఏ మార్గం నుంచి తీసుకొస్తాడు?
ఆచార్య, మనం ఈ మార్గాలన్నీ చూసేశాం కదా. ఇక నేను మీకు మహల్లో ఆ మార్గాన్ని చూపించబోతున్నాను. అక్కడి నుంచే చంద్రమణిని తీసుకురావడానికి పూర్తి అవకాశం ఉంది.
మరిప్పటివరకు ఏం చేస్తున్నావు? ఇప్పటి వరకు నువ్వు ఆ మార్గం ఎందుకు చూపించలేదు? అన్నిటికంటే ముందు ఆ మార్గమే కదా చూపించాల్సింది. అనవసరంగా నన్ను మహల్ మొత్తం తిప్పుకుంటూ తిప్పుకుంటూ పోతున్నావు.
నేనైతే మీకు మహల్లో రహస్య మార్గం చూపించడానికి తీసుకొచ్చాను, కానీ మీరే కదా మార్గ మధ్యలో ఎక్కడికో జారుకున్నారు.
జారుకున్నారు అంటే అసలు ఇదేం భాష, జారుకున్నారు అని?
అంటే ఆచార్య, నా ఉద్దేశం వెళ్ళిపోయారు, ప్రస్థానించారు అని.
అయితే
అంటే మీరు మా కారణంగా మహల్ చుట్టూ తిరగడం లేదు, మేమే మీ కారణంగా కాళ్ళు అరిగేలా తిరుగుతున్నాము. రాత్రంతా మహల్ చుట్టూ, మీరేమో వేరే వాళ్ళ చుట్టూ తిరుగుతున్నారు, మేమేమో మీ చుట్టూ తిరుగుతున్నాం.
ముందు పదండి, రామకృష్ణని వెతకాలి, పదండి.
పదండి.
పదకొండప్ప, ఇక నేను ఏం చెప్పినా సరే అందుకు సరే సరే అంటూ ఉండు, సరేనా? సరే విను, కొంచెం గట్టి గట్టిగా మాట్లాడు.
అలాగే.
ష్, ఇప్పుడు కాదు, తర్వాత. పద. అరే గుండప్ప,
శబ్దం చేయకండి, పదండి. ఆగండి, మాట ఇటువైపు నుంచి వచ్చింది, పదండి.
నీకు ఏమనిపిస్తుంది? నేనిక్కడికి అతిథి గాయకులకి జలుబుకి కషాయం ఇవ్వటానికి వచ్చాననుకుంటున్నావా? అయ్యో కాదు పిచ్చోడా, నేనిక్కడికి కేవలం చంద్రమణి కోసం ఒక పథకం సిద్ధం చేయడానికి వచ్చాను. అంటే ఎవరైతే చంద్రమణిని దొంగిలించాలనే ఉద్దేశంలో ఉంటారో ఆ వెర్రివాడు అనుకుంటూ ఉండొచ్చు, చంద్రమణి పది రోజుల తర్వాత జరగబోయే గణపతి మహోత్సవం రోజున ఈ రహస్య మార్గం ద్వారానే మహలుకి తీసుకురావటం జరుగుతుందని. అందుకే ఆ మూర్ఖపు దొంగ మహలులోని రహస్య మార్గాల గురించి తెలుసుకుంటూ ఉండుండొచ్చు. కానీ పథకం అయితే వేరే ఉంది. అసలు పథకం ఏమిటో విను, చెప్పేది చాలా శ్రద్ధగా విను. అసలు పథకం ఏమిటంటే, ఉండు, ఇక్కడ ఎవరైనా ఉన్నారేమో. ఎవరూ మనల్ని ఏమీ వెంబడించడం లేదు కదా, ఎవరూ మన మాటలు ఏమీ వినటం లేదు కదా.
అయ్యో ఎవరు లేలామా, వదిలే, నువ్వు తలవా చెప్పు.
హా, ఇంతకీ నేనేం చెప్తున్నాను?
నువ్వు అసలు పదతం చెప్తున్నావు.
ఆ విను, అసలు పథకం ఏంటంటే, చంద్రమణి పది రోజుల తర్వాత మహోత్సవం రోజున కాదు, నిజానికి రేపే గణపతి స్థాపన చెయ్యబోయే శుభదినం రోజునే తీసుకురాబడుతుంది. పైగా ఏదో రహస్య మార్గంలో కాదు, నిజానికి ఇదే రహదారిలో. ఎటువైపు అంటే మనం ఇప్పుడు నడుచుకుంటూ వచ్చామే అటు. పైగా అదీ కాక ఆ దొంగ కనిపిస్తూ ఉండొచ్చు. చంద్రమణి గట్టి భద్రత మధ్య ఆయుధాలు పట్టిన సైనికుల భద్రతతో తీసుకురాబడుతుందని. కానీ వాస్తవానికి చంద్రమణి తీసుకురాబోయేది ఒక జేబులో.
ఎవరి జేబులో?
ఆలోచించు గుండప్ప, ఆలోచించు. అరే వెర్రివాడా, నీ జేబులోనే చంద్రమణి నీ జేబులోనే తీసుకురాబడుతోంది.
తానీ నాతో జేబు లేదు కదా.
అయ్యో, కుట్టిద్దాము మిత్రమా, నీకు జోబు కూడా కుట్టిద్దాము.
తానే నేను చిన్నపిల్లని కదా.
అందుకే కదా గుండప్ప నిన్ను ఎంచుకున్నది. నువ్వు చిన్నపిల్లాడివి, ఎవరికీ నీ మీద సందేహం కలిగే అవకాశం లేదు. అరే, ఎవరూ కనీసం ఊహించలేరు కూడా నీలాంటి సాధారణమైన బాలకుడి జేబులో చంద్రమణి వంటి అతి అమూల్యమైన వజ్రం ఉండొచ్చు అని. నువ్వు చంద్రమణి తీసుకువచ్చి నాకివ్వు, నేను మహారాజు వారికి అప్పగిస్తాను. మహారాజులు వారు దాన్ని గణపతి చరణాల చెంత అర్పించేస్తారు. అంతే, మన కార్యం సమాప్తం.
తాని
ఆ ఆ నాకు తెలుసు గుండప్ప, అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో. నువ్వు చెప్పాలనుకునేది ఇదే కదా, నువ్వొక బాలుడివి. ఒకవేళ చంద్రమణి నీ జేబులో ఉందని ఎవరికైనా తెలిసిపోతే అప్పుడు నిన్ను కూడా అపహరణ చెయ్యొచ్చనేగా. కానీ ఏం చేయను మిత్రమా, చంద్రమణి భద్రత కోసం నేను ఇటువంటి నిర్ణయాన్ని తీసుకోక తప్పలేదు. అదీ కాక నీలాంటి సాధారణ బాలుడిని అపహరణ చెయ్యటం కూడా ఏమంత పెద్ద విషయం కాదు. కానీ మన దగ్గర వేరే ఉపాయం కూడా ఏం లేదు కదా. సరే పద పద, చాలా చీకటి పడింది. రేపు మనం చాలా పెద్ద పని చెయ్యాలి. చంద్రమణి భద్రతకు సంబంధించిన విషయం, అదేం చిన్న చితక విషయం కాదు. పద పద.
వెర్రివాడు, మూర్ఖుడు, మతిలేని పండితుడు, గొప్ప చతురుడు, తెలివైన వాళ్లా తిరుగుతుంటాడు. చంద్రమణిని అపహరించడానికి పూర్తి పథకాన్ని మన కోసం సిద్ధం చేసి ఎదురుగా పెట్టి వెళ్ళిపోయాడు. ఇక ఏం జరిగినా అది రేపే జరుగుతుంది. రేపు ఈ గుండప్ప అపహరణ జరుగుతుంది, చంద్రమణి దొంగిలించబడుతుంది. ఆ తర్వాత ఈ రామకృష్ణ పండితుడి పదవికి అంతిమ సంస్కారం జరుగుతుంది. ఇక్కడ శ్రీ గణపతి భగవానుడి శుభ ఆగమనం జరుగుతుంది. అక్కడ ఈ పండితుణ్ణి స్వయంగా మహారాజే ఈ సభ నుంచి, ఈ మహలు నుంచి, ఈ రాజ్యం నుంచి మెడపట్టి బయట గెంటేస్తారు. ఎదురు చూస్తూ ఉండు రామకృష్ణ, ఎదురు చూస్తూ ఉండు. నీ సర్వనాశనం నిశ్చయం.
ఏమిటి విషయం గురువుగారు?
ఏమైంది?
ఏమిటి అటు ఇటు చూస్తున్నారు?
ఏం చూస్తున్నాను?
అది మీరే చెప్పాలి. గణపతి భగవంతుడైతే ఎదురుగా ఉన్నారు.
అది ఏదో ఊరికే ఎంత పెద్ద జనసమూహం వచ్చారో చూస్తున్నాను అంతే.
దీని ఎక్కడికి మాయమైపోయాడు?
మణి, అదిగో అక్కడ.
అరే ఆగు ఆగు.
భగవాన్ శ్రీ గణేష్ మహారాజుకి, భగవాన్ శ్రీ గణేష్ మహారాజుకి.
అత్తయ్య ఏమడుగుతున్నారంటే గుండప్ప ఎక్కడా కనిపించడం లేదు అని.
మీరిద్దరూ కంగారు పడకండి. నేను ఎలా చెప్తానో సరిగ్గా అలానే చెయ్యండి.
నన్ను బయట తీయండి.
మణి, నాకెందుకు ఏం కనిపించట్లేదు? మనం ఆ ముసలాడితో కలిసి పాపాలు చేస్తున్నామని భగవంతుడు మనకు శిక్ష విధించలేదు కదా, మనల్ని నేత్రహీనుల్ని చేయలేదుగా.
నిదానంగా నడువు, మన కపటి గురువు దీపం వెలిగించడం మర్చిపోయి ఉంటాడు అంతే.
పట్టు, నిదానంగా పట్టు.
ఇక్కడ ఇక్కడే.
ఆచార్య, ఇక్కడ అసలు ఏమీ కనిపించడం లేదు.
నన్ను బయట తీయండి.
నేనైతే ఇంటి నుంచి బయటికి వెళ్లే ముందు అన్ని దీపాలు వెలిగించాను కదా, పర్వాలేదులే. ఒక్కసారి చంద్రమణిని బయటికి రానివ్వండి, అప్పుడు చూడండి ఈ చీకటి చంద్రమణి యొక్క అలౌకిక ప్రకాశంతో ఠక్కున వెలుగుగా మారిపోతుంది. ధనిమణి!
ఆ చెప్పండి గురుగారు.
నేనింకా వేచి ఉండలేకపోతున్నాను. త్వరగా చంద్రమణి దర్శనం ఇప్పించండి.
ఇప్పుడే ఇప్పుడే తెరుస్తున్నాను గురుగారు.
నన్ను బయట తీయండి.
మూటతాడు ఎక్కడుందిరా? తెరు తెరు.
తెరుస్తాను.
నన్ను బయట తీయండి.
అసలు ఇదేం పద్ధతి, ఇంత గట్టిగా తత్తేశారు?
అయితే ఏమవుతుంది?
ఒకవేళ నా ఊపిరి ఆగిపోతేనో?
ఊపిరి ఆగిపోతేనా? ఇతను ఏమంటున్నాడు?
బహుశా ఊపిరి ఆగిపోతేనో అంటున్నట్టున్నాడు.
బహుశా కాదు, అదే నిజం. ముందు నీళ్ళు ఇవ్వండి, తర్వాత తినడానికి ఇవ్వండి.
అరే
చూసావా మణి, ఇతన్ని మనం అపహరణ చేసామని కూడా అతనికి తెలియదు. వీడు వివాహ భోజనానికి వచ్చారనుకుంటున్నాడు, అది కూడా పెళ్లి కొడుకు తరపున.
ఏది చంద్రమణిని ముందు మాకు అప్పగించు.
అలాదా, చంద్రమణి తావాలా? అయితే ముందే చెప్పుండొచ్చు కదా, అనవసరంగా ఇంత కష్టపడ్డాను. ఇదిగో చంద్రమణి.
దొరికింది గురువు గారు, చంద్రమణి దొరికింది.
ఎంత గుండ్రంగా ఉందో, వెన్నెలాగా మృదువుగా, పాలకంటే తెల్లగా ఉంది. ఎంత అందంగా ఉందో. ఇదిగోండి గురుగారు, మీరు చూడండి.
నేను చూడాలి అంటే ముందు కనిపించాలి కదా, ఎక్కడుంది?
ఇదిగోండి గురుగారు, ఇదిగోండి.
ఏది? ఇటివ్వండి. అరే మూర్ఖులారా, ఇది చంద్రమణి కాదు. ఇదే చంద్రమణి అయ్యుంటే ఇదెందుకు మెరవడం లేదు?
అయినా అది ఎలా మెరుస్తుంది గురువు గారు, ఇక్కడ ఇంత చీకటిగా ఉంది కదా.
బుద్ధి లేనివాడా, అది చంద్రమణి. తన కాంతిని చూపించడానికి చీకటి మీద ఆధారపడదు. అది ఎటువంటి అమూల్య వజ్రమంటే పాతాళలోకాన్ని కూడా తనకున్న వెలుగుతో ప్రకాశింపజేయగలదు. ఆ చంద్రమణి అంత తేజస్సు గలది. ఇది చంద్రమణి కాదు, ఇది చంద్రమణి కాదు. ఖచ్చితంగా ఏదో గందరగోళమైతే జరిగింది.
గందరగోళం జరిగింది.
సత్యం చెప్తున్నారు గురువు గారు, ఇక్కడ ఖచ్చితంగా ఏదో గందరగోళం ఉంది. నాకు ఇప్పుడే అనిపించింది, నా కాలు మీద ఎవరో కర్రతో కొట్టినట్టు.
అయ్యో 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 ఏం కాపాడాలి? కాపాడుకోగలిగుంటే అందరికంటే ముందు స్వయంగా నన్ను నేనే కాపాడుకునేవాణ్ణి. మనల్ని ఎవరో తడి బట్టల్ని బాదినట్టు బాదుతున్నారు. అయ్యో, ఎవరండి కొట్టేది?
ఇది భగవంతుడి కర్ర, బుద్ధి లేని దుష్ట పండితుడా. అది ఎవ్వరికి కనిపించదు, ఎవ్వరికి వినిపించదు, కేవలం తగులుతుందంతే. ఇది ఎప్పుడు తగిలినా సరే ఇలానే నోటి నుంచి అయ్యో అయ్యో అని అరుపు వస్తుంది. చంద్రమణి దొంగల్లారా, చంద్రమణినే దొంగిలించడానికి బయలుదేరారు. ఇప్పుడు పడతాయి దొంగలకి దెబ్బలు. పండితుని వేషంలోని దుష్ట రాక్షసుడా, ఈ శిక్షకి అర్హులు నువ్వు, నీ వెంట ఉన్న సహచరులే.
నరకానికి వెళ్తారా దుష్టులారా, మొత్తం అందరూ మృత్యు పాలవుతారు. అయ్యో, ఎవరైనా దీపం వెలిగించండి.
నేనున్నాను కదా గురువుగారు.
అయ్యా,
అమ్మా అమ్మా, అబ్బో,
అయ్యయ్యో, చస్తారా దుష్టులారా, చస్తారు.
చంద్రమణి ఎక్కడుందిరా?
ఇదిగో ఇక్కడ చంద్రమణి, ఇదిగోండి ఇదిగోండి.
ఇవో ఇవో, అమ్మా,
శివ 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 చంద్రమణి, గుడ్డు. శివ శివ.
అయ్యయ్యో, అది ఏమిటి?
అరే అరే ఆచార్య, ఇది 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 రాయా ఆచార్య? చూడండి చూడండి, దీని మీద తెల్ల రంగు వేస్తుంది
రాయా?
చూడండి. ఇదిగోండి, తీసుకోండి. అయ్యో ఆచార్య, ఇది గుడ్డు కాదు, రాయి. ఒకసారి చూడండి.
లేదు లేదు, నేను పట్టుకోను.
అయ్యో పట్టుకొని చూడండి, తీసుకోండి. ఇదిగోండి.
రాయే కదా ప్రభు. మంచి పని అయింది. అంటే చంద్రమణి దొరక్కపోతే పోనివ్వండి గురువు గారు, మన అదృష్టం కొద్దీ ఆ మన ధర్మం దృష్టి పట్టకుండా తప్పించుకున్నాం.
ఆచార్య, మీరు చెప్పింది అక్షరాల నిజమే. ఇది ఇది మన మీద పన్నిన పన్నాగం. కానీ వీటన్నిటి వెనక ఉన్నది ఎవరై ఉంటారు?
రామకృష్ణ,
చాలా సంతోషంగా ఉంది ఆ భ్రష్టు మండలి పడతం పట్టినందుకు. చంద్రమణిని దొంగిలించడానికి బయలుదేరారు. అదేమన్నా లడ్డూనా ఏమిటి ఇలా తీసుకుని ఆ అమ్మని మింగటానికి? అమ్మా, ఇప్పుడు ఒకరికొకరు మందు రాసుకుంటూ ఉండుంటారు. పైగా ఆ చెడ్డ గడియని తిట్టుకుంటూ ఉంటారు ఎప్పుడైతే వాళ్ళు గుండప్పను అపహరించాలని పథకం వేశారో.
అంటున్నారు. ఏం అవసరం ఉంది పాపం మన గుండప్ప ప్రాణాలు ప్రమాదంలో పడేయడానికి? ఎంతైనా వాడు చిన్నపిల్లవాడే కదా. ఒకవేళ తమకేమైనా అయుంటేనో?
అయ్యో, అలా ఎలా ఏవైనా అవనిస్తాను నా ప్రియమైన మిత్రుడికి? నేను తిన కోసం నా ప్రాణాలు సైతం ఇవ్వగలను. అమ్మా, పథకమే అటువంటిది. గుండప్ప ప్రాణాలకి ఏ ప్రమాదం జరిగే అవకాశమే లేదు. ఆచార్యుడికి కావాల్సింది కేవలం చంద్రమణి మాత్రమే, గుండప్ప కాదు. ఆ కానీ వాళ్ళు అడిగిన వెంటనే గుండప్ప ఏమీ ఇవ్వకపోతే అప్పుడు తన ప్రాణాలకి ప్రమాదం కలిగి ఉండేది.
తానే నేను ఇచ్చేసాను కదా.
హా, ఇచ్చాడు కదా గుడ్డు, గుడ్డు లాంటి రాయి. ఇప్పుడు అదే గుండుతో వారి తల బాదుకుంటూ ఉండుంటారు ఆచార్య ఇంకా వారి భ్రష్టు మండలి.
రామకృష్ణ,
రామకృష్ణ ఆచార్య, మీరు మీరు ఇంత నమ్మకంగా ఎలా చెప్పగలుగుతున్నారు వీటన్నింటి వెనక ఉన్నది రామకృష్ణ అని?
మరి ఇంకెవరై ఉంటారు కొత్వాల్ గారు? ప్రజలంతా దీపావళి పండుగని సంవత్సరంలో ఒకేసారి జరుపుకుంటారు. కానీ రామకృష్ణ మా గురువు గారు ఈ పండుగని ప్రతి నాలుగు రోజులకి ఐదు రోజులకు ఒకసారి జరుపుకుంటూ ఇద్దరు ఆనందిస్తున్నారు.
అంటే
అంటే అంటే కొత్వాల్ గారు, ఆ పండితుడు రామ ఒక్కడే ప్రతిసారి మా గురువు గారి మొహము, కాళ్ళు, చేతులు కాలిపోయేలా చేసేది. ఈసారి ఏకంగా
ఈసారి ఏకంగా కర్రతో దీపావళి జరుపుకుని వెళ్ళాడు గురుగారితో.
రామకృష్ణ!